తాగునీరు అందించే విషయంలో కానీ ఇక్కడ అనేక రకాల సమస్యలు ప్రజలను పట్టిపిడిస్తూ ఉన్నాయి ఈ జూబ్లీల్స్ ఆనుకొని ఉన్నటువంటి అభివృద్ధి చెందింది జూబ్లీల్స్ ఆనుకున్నటువంటి షేర్లింగంపల్లి అభివృద్ధి చెందింది జూబ్లీల్స్ ఆనుకొని ఉన్నటువంటి కూకట్పల్లి అభివృద్ధి చెందింది జూబ్లీల్స్ హిల్స్ ఆనుకొని ఉన్నటువంటి అభివృద్ధి చెందింది కానీ జూబ్లీ హిల్స్ మాత్రం పేరుకు జూబ్లీ హిల్స్ మాత్రమే తప్ప ఇక్కడ ఉన్నటువంటిదంతా కూడా మురికి హిల్స్ సమస్యల హిల్స్ అని సందర్భంగా మనం వస్తున్నాను అనేక రకాల సమస్యలతో ఇక్కడ ప్రజలు మరి ఇబ్బంది పడతా ఉన్నారు దీనికి పూర్తి బాధ్యత పది సంవత్సరాలు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీ అంతకుముందు పది సంవత్సరాలు ఇప్పుడు రెండు సంవత్సరాలు పరిపాలిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ బాధ్యత వహించాలి తగుదునమ్మా అని ప్రజలు ఇబ్బంది పాలవుతూ ఉంటే ఈ రెండు పార్టీలు కూడా మజ్లిస్ పార్టీతో కుమ్ముక్కై మజ్జిలిస్ట్ పార్టీతో మరి ఈరోజు సహవాసం చేస్తూ మజ్జిలిస్ట్ పార్టీ దౌర్జన్యాలను పెంచి పోషించే విధంగా ఈ జూబ్లీస్లో మజ్లిస్ పార్టీని పెంచే విధంగా ఈ రెండు పార్టీలు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే మజలిస్ట్ పార్టీ గెలిచినట్టే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే కాంగ్రెస్ గెలిచినట్టే ఈరోజు హైదరాబాద్ నగరంలో అనేక మంది ఎమ్మెల్యేలు మరి ఈరోజు బీఆర్ఎస్ తరఫున గెలిచి అది షేర్లింగ్ తీసుకున్న తీసుకున్నాం అది రాజేంద్ర నగర్ తీసుకున్నా అది ఖైరతాబాద్ తీసుకున్నా బీఆర్ఎస్ తరఫున గెలిచి కాంగ్రెస్లో చేరారు కాబట్టి రెండు పార్టీలు ఎక్కడ గెలిచినా ఏ పార్టీతో గెలిచినా ఏ గుర్తు మీద గెలిచినా వీళ్ళు పూర్తిగా రెండు పార్టీలు అవకాశవాద పార్టీలు పార్టీ ఫిరాయింపుదారుల పార్టీలు పచ్చి అవినీతి పార్టీలు కుటుంబ పార్టీలు కాబట్టి ఈరోజు కుటుంబ పార్టీలు అయినటువంటి మజ్జిలిస్ పార్టీ కుటుంబ పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలంటే ఈరోజు జూబ్లీ హిల్స్లో బీజేపీ గెలవాలి మోడీ గారి నాయకత్వంలో జూబ్లీ హిల్స్ని అభివృద్ధి చేసే విధంగా ఇక్కడ ఎమ్మెల్యే ఉంటే తప్పకుండా అభివృద్ధి జరుగుతుంది జూబ్లీ హిల్స్ ప్రజల గురించి గత అనేక సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరు పట్టించుకోలేరు ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్స్ పట్టించుకోలే అందుకే జూబ్లీ హిల్స్ ప్రజల్లో అనేక రకాల సమస్యలు ఉన్నాయి అడుగు తీసి అడుగు వేయలేము మరి ఏ రకంగా డ్రైనేజీ వరదల్లా రోడ్ల మీద పారుతుందో మనం చూస్తూ ఉన్నాము కాబట్టి రెండు పార్టీలకు బిఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ట్యూబ్ల్స్ ప్రజల ఓటు అడిగేటువంటి నైతిక హక్కు లేదు ఈ రెండు పార్టీలు కూడా ప్రజా సమస్యలను గాలి కొదిలేసి ఇక్కడ అనేక రకాలుగా ప్రజలకు కష్టాలు తెచ్చారు అంతేకాకుండా ఈ రెండు పార్టీలు మరి మజ్జిలిస్ట్ పార్టీని భుజానెక్కిత్తుకొని ఊరేయం చేస్తున్నారు ఈ రెండు పార్టీలకు బుద్ధి చెప్పాలి మజిలిస్ట్ పార్టీకి బుద్ధి చెప్పాలి మజిలిస్ట్ పార్టీ అభ్యర్థిగా గతంలో పోటీ చేసినటువంటి అభ్యర్థి ఈరోజు జెండా మార్చి గుర్తు మార్చి ఈరోజు కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాడు కాంగ్రెస్ ముసుగులో ఈరోజు మజ్లిస్ట్ పార్టీ అభ్యర్థి పోటీ చేస్తూ ఉంది గత పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ ఈ జూబ్లీ ఎమ్మెల్యే ఉండి కూడా కార్పొరేటర్స్ ఉండి కూడా ఏమీ ఒరగబెట్టలే చిన్న సమస్యలు కూడా పరిష్కారం చేయలేదు అలాంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు గెలిచినా బీఆర్ఎస్లో ఉంటారన్న నమ్మకం లేదు బీఆర్ఎస్ పార్టీ గెలిచినా ఇక్కడ సమస్యలు పరిష్కారం చేస్తారన్న నమ్మకం లేదు అందుకే బీఆర్ఎస్ పార్టీని కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా చరమ గీతం పాడాలి ఈ జూబ్లీ ఇప్పుడు గెలవాలి రేపు తెలంగాణ గెలవాలి ఈ దిశలో జూబ్లీస్ ప్రజలు పేద ప్రజలు మధ్యతరతి ప్రజలు ప్రైవేట్ సెక్టర్లో పనిచేసేటువంటి ఉద్యోగస్తులు మరి తప్పకుండా ఈ రెండు పార్టీలకు పాతరేయాలి ఈ రెండు పార్టీలకు బుద్ధి చెప్పాలి ఇక్కడ భారతీయ జనతా పార్టీని గెలిపించాలి గోండాలు గెలిచిన మజ్జిలిస్ట్ పార్టీ సమర్థకులు గెలిచిన సమస్యలు పరిష్కారం చేయాలన్నటువంటి అసమర్థులు గెలిచినా గూండాయిజ్ అని రౌడీజ్ అని ఎదుర్కోలేనటువంటి శక్తులు గెలిచిన జూబ్లీల్స్ మళ్ళీ నష్టపోతుంది జూబ్లీల్స్ ప్రజలారా నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను ఈ జూబ్లీల్స్ని రక్షించండి భారతీయ జనతా పార్టీని గెలిపించండి పువ్వు గుర్తుకు ఓటేయండి మజ్జిలిస్ట్ పార్టీ యొక్క కోరలు పీకండి బీఆర్ఎస్ యొక్క అసమర్థతకు బుద్ధి చెప్పండి కాంగ్రెస్ పార్టీ ముసుగులో పోటీ చేస్తున్నటువంటి మజ్లీస్ పార్టీకి బుద్ధి చెప్పండి మనం చేస్తా ఉన్నాను హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి